లాస్ట్ టైము మన షార్ట్ వీడియోలో నేను ఈ రెసిపీ పెట్టినప్పుడు లాంగ్ వీడియో చేయండి అక్క అన్నారు. అందుకని మీకోసం. హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఇట్లా కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు చాలామంది అన్ని కర్రీస్లో వేస్తారు, బాగుండదు. ఇట్లా ముద్ద కూరలకి, ఫ్రైలకి మాత్రమే తాలింపు దినుసులు బాగుంటాయి. తర్వాత మిర్చి సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి మిర్చి, అప్పుడే ఈ కర్రీకి బాగుంటుంది. తర్వాత రెండు ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసుకొని అవి వాటిని కొంచెం సాల్ట్ వేస్తే మగ్గుతుంది కదా, ఈ విషయం అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి. ఇవి మగ్గిన తర్వాత మనం అన్నీ సమానంగా కట్ చేసుకున్న ఆలు అండి. ఆలు అనేది ఒకసారి రెండు సార్లు వాటర్లో కడిగేస్తే మనకి దాని మీద ఉన్న పిండి పదార్థం అనేది పోతుందన్నమాట. చిల్లులు బుట్టలో వేసుకుంటే వాటర్ అంతా, ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత అవి కూడా మనం తాలింపులో వేసుకొని ఇట్లా మగ్గించుకొని ఎవరి రెండు నిమిషాలకు ఒకసారి మనం ఇట్లా కలియబెట్టుకుంటా ఉంటే, తిప్పుకుంటా ఉంటే అడుగు అనేది అంటదనమాట. అడుగంటుతాయి అనుకునే కూరలకి ఇట్లా మందంగా వెడల్పుగా ఉన్నటువంటి డేక్షాలు తీసుకుంటే మంచిదనమాట. తర్వాత ఒకే ఒక టొమాటో, తర్వాత కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత తగినంత కారం, పసుపు, తర్వాత జీలకర్ర, మెంతిపిండి ఇవి కూడా వేస్తాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్. మెంతిపిండి వేయడం వల్ల ఆలుగడ్డ కామన్గా కొంచెం స్వీట్ అనేది ఉంటుంది. తర్వాత ఆనియన్స్ కూడా వేస్తాం కాబట్టి కర్రీ అనేది స్వీట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే మెంతిపిండి కంపల్సరీగా వేస్తాను. తర్వాత ఆలు కర్రీకి కొంచెం తిన్న తర్వాత కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది, గ్యాస్ పట్టేసినట్టు. అప్పుడు మనం జీలకర్ర వేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది ఉండదు, హ్యాపీగా తినేయచ్చు. ఉప్పులు కారాలు అన్నీ వేసుకున్న తర్వాత టమాటో అవన్నీ వేస్తాం కదా, వెంటనే మూత పెట్టేసేయాలి. చూసారు కదా కర్రీ ఇంకొంచెం అయితే మగ్గాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, చపాతీ అన్నిట్లోకి బాగుంటుంది. ఎప్పుడు చేసినా ఇదే టేస్ట్ వస్తుంది. మా పిల్లలు ఇది తప్ప ఇంకేది తినరు. అంటే ఆలుతో చేసే కర్రీలో ఈ వెరైటీ నచ్చుతుంది. తర్వాత ఇంకొకటి ఆలు కుర్మా అని చేస్తే అది వాళ్ళంతగా నచ్చదు, ఎందుకో తెలీదు. కూర చేయడం అయిపోయిన వెంటనే ఇట్లా కూర అనేది ఒక గిన్నెలో తీసుకొని ఆ గిన్నె అనేది, వండిన గిన్నె అనేది మనం వాష్ చేసుకుంటే అది తొందరగా లోపల నల్లబడకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. చూసారు కదా, రెండు నిమిషాలు మళ్ళీ ఫైనల్గా మగ్గించిన తర్వాత కర్రీ అయితే ఇట్లా ఉందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అనేది నేను పోస్ట్ చేశాను షార్ట్స్లో అండ్ మెయిన్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. చూడాలనుకున్న వారు చూడొచ్చు. Thank you for watching. Bye bye.